మీరు చెప్పాలి, మీరు ఏ వయసులో మీరు శివశక్తిగా మారారు అండ్ ఎందుకు మారారు, మీ లైఫ్ ఎలా ఉంటుందో దాని గురించి మాకు కొంచెం చెప్తే చాలా మంది తెలుసుకుంటారు.
అయితే మేము వేములవాడలోనే ఉంటాం మేడం. మా పిల్లలకి హెల్త్ బాగాలేకుండే ఎక్కడికి పోయినా మా పిల్ల ఇప్పుడు మా పాప, నాకు ఇద్దరు అమ్మాయిలు మేడం. చిన్నప్పటి నుండి హాస్టల్లోనే ఉన్నారు. కానీ వాళ్ళకి హెల్త్ బాగాలేక కడుపు నొప్పి లేసి అట్లా 2 ఇయర్స్ నేను మొత్తం కరీంనగర్లో దవాఖానలు ఎన్ని ఉన్నాయో అన్ని చూయించిన మేడం. చూయించినా కానీ ఎక్కడా తగ్గలేదు. తగ్గకపోయేసరికి మళ్ళీ నాలాంటి వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళా అన్నట్టు. వెళ్తే మీ పాపకు హెల్త్ ఖరాబ్ అయింది, హెల్త్ నా స్కానింగ్లు ఏవి తీయించినా ఓకే ఉంది, కానీ ప్రాబ్లం తెలుస్తలేదు, కడుపు నొప్పి లేస్తుంది. అట్లా ఎందుకు లేస్తుంది మేడం ఇట్లా, మరి మా పాప బాగుంటలేదంటే మీరు ఇట్లా మా దాంట్లో దారుణ చేయించుకుంటారు అని అంటారు అన్నట్టు. ఇప్పుడు శివశక్తుల్లాగా అయినామంటే ఫస్ట్ దారుణ చేయించుకోవాలి అంటే వేములవాడ రాజన్న గుళ్ళో ఆయన సన్నిధానాల్లో పెళ్లి చేసుకోవడం అన్నట్టు ఆయనకు. అయితే అట్లా చేసుకోవాలి అని అంటే ధారణ చేయించుకోవాలంటే నాకు ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళు డేట్స్ ఉంటారు, పీరియడ్స్ ఉంటారు, వాళ్ళకి మళ్ళీ పెళ్లి చేస్తే వాళ్ళు డెలివరీలు నేనే చేయాలి, అప్పుడు ఈ పిల్లల పరిస్థితి ఎట్లా అని అంటే మేము అట్లా ఒప్పించుకుంటాము, అట్లా మాట్లాడుకుంటామని మాకు గురూజీ ఉంటాడు అన్నట్టు. ఆ గురూజీ చెప్పిండు. చెప్తే మీరు అట్లా చెప్పి నా పిల్లలకు బాగా చేయించి ఒప్పిస్తే నేను చేయించుకుంటా, నేను రాజన్న గుడిలో పెళ్లి చేసుకుంటా, ఇప్పుడు ఏది ప్రాబ్లం ఉండదు అని అంటే మీరు అట్లా చెప్పండి సార్ అని అంటే సరే అమ్మా అని మా గురూజీ చెప్పిండు. చెప్పినాక వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి అక్కడ దారుణ చేయించుకొని వచ్చినాం అన్నట్టు. వచ్చిన తర్వాత ఇప్పుడు శివ కళ్యాణం అయింది మొన్న మండే, నెక్స్ట్ మండే రోజు అందరం అక్కడికి వెళ్ళాము, సన్నిధానంలో ఉంటాం. పెళ్ళి అంటే ఎట్లా మేడం, మేము పోతామా అక్కడ, మేము కూడా అన్ని రుద్రాక్ష ఉంటుంది చిన్నది, ఆ చిన్నది రుద్రాక్ష వేరే చేంజ్ చేసుకుంటాం. అక్కడ అక్షంతలు, జీలకర్ర బెల్లం, పెళ్ళి ఎట్లా చేసుకుంటారో మనం మా లైఫ్లో సేమ్ అట్లాగే దేవునితోని వీళ్ళతోని మేము చేసుకుంటాం అన్నట్టు. తల మీద జీలకర్ర బెల్లం పెట్టుకుంటాము, తలంబ్రాలు పోసుకుంటాము, కొత్త చీర, గాజులు అన్నీ పెట్టుకుంటాం అన్నట్టు. అట్లా సంవత్సరానికి ఒకసారి పెళ్లి కూతురులాగానే రెడీ అవుతాం. మనం పెళ్లి చేసుకుంటే ఎట్లా రెడీ అవుతారో సేమ్ అట్లాగే రెడీ అయ్యి వెళ్తాం మేము అక్కడికి. వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకొని సన్నిధానంలో మాకు అన్న సంతర్పణ పెడతారు, అక్కడ తినేసి ఆ రోజు ఉండి నైట్ మళ్ళీ మేము ఇంట్లోకి వచ్చేస్తాం. ఇక అట్లా మా ఫీలింగ్స్ అనేది మేము ప్రొద్దున లేవగానే మొహం కడుక్కొని ఫ్రెష్ అయిన తర్వాత మేము పూజ చేసుకున్నాక మా రుద్రాక్షను కడిగి వాటి వాటర్నే తాగిన తర్వాతనే మంచినీళ్ళు, అది తీర్థం అంటాం అన్నట్టు. మేము వాటర్ని తీర్థంలా తీసుకుంటాం. అది తాగిన తర్వాతనే మిగతా పనులన్నీ చేస్తాం. అంతవరకు దాకా పచ్చి మంచినీళ్ళు కూడా తాగం. మళ్ళీ మేము ఎవరి ఇంటికన్నా పోతే కూడా ఏమీ తినం, ఏం తినకూడదు అంటారు కానీ తినం మేము. మేము ఎట్లున్నామో అట్లనే వస్తాము. మాకు నచ్చి మాకు మళ్ళీ మేము ఇట్లా పీరియడ్స్ ఉన్న వాళ్ళైనా డెలివరీ అయిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం.
ఎవరైనా చనిపోతే కూడా పోకూడదు అక్కడికి. అట్లా అన్ని నిబంధనలు ఉంటాయి అన్నట్టు. అవన్నీ కట్టుబడి ఉంటేనే ఇంతవరకు ఉంటాం మేము, ఇలా ఉన్నాం. లేకపోతే ఆ రాజన్న అస్సలు ఒప్పుకోడు. ఇక చెప్పలేక బాగా దగ్గర వాళ్ళు ఉన్నారనుకో, ఇవన్నీ తీసేసి దేవుని రూమ్లో పెట్టి చిన్న కొన్ని గాజులు వేసుకొని దేవుని రూమ్లో పెట్టేసి పోయి వచ్చి మళ్ళీ వేములవాడలో స్నానం చేసి అవన్నీ మళ్ళీ తీసుకొని కొత్త వేసుకొని వస్తాం. అట్లా ఉంటుంది పద్ధతి. బాగా నిష్టగా ఉంటేనే రాజన్న మీదికి వస్తాడు, లేకపోతే రాడు.
రాజన్న మీదికి పద్ధతి ఉంటే వస్తానన్నారు కదా, వచ్చినప్పుడు ఆయన మీ వ్యక్తిగత కుటుంబంలో జరిగిన సమస్యల గురించి చెప్పాలనిపిస్తుందా మీకు, ఊరి సమస్యలా?
అవును మేడం. ఆహా, అంటే మన దగ్గర వాళ్ళు ఉంటారు కదా సార్, దగ్గర వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళు ఇప్పుడు బాధ ఉంటుంది, నాలో ఉన్న బాధ ఉంది, నా ముంగటున్న బాధ వాళ్ళు ఉంటారు. అలా బాధ భరించలేని వాళ్ళు ఉంటే వాళ్ళు వస్తారు, నాకు ఇట్లా ఉంది ఆపతి, మన ఎన్ని చేసినా తగ్గట్లేదు, మరి నేను ఏం చేయాలి అని అన్న వాళ్ళకు కూడా చెప్తారు.
మీకు ఇక్కడ స్పృహలోకి వస్తుంది ఏం చెప్పాలో.
అప్పటి వరకు మాకు ఏం తెలియదు.
దాన్ని పూనకం వచ్చేసి
అట్లా వస్తుంది అన్నట్టు. అప్పటి వరకు మాకు ఏం తెలియదు, మేము నార్మల్.
మీరంతా అదృష్టవంతులు, ఆయన మీ లోపలికి ప్రవేశిస్తాడు.
ఇక ఆమెకు వస్తుంది ఆల్రెడీ శివదేవుడు,
ఆహాహా.
కాశీ విశ్వేశ్వర స్వామి ఉన్నాడు ఆమె వెళ్ళో.
ఆవిడని ఇలా చూడడం, దగ్గర నుంచి చూడడం, మిమ్మల్ని కలవడం మా అదృష్టం అండి నిజంగా. మేము అందుకే ఈ సినిమా ప్రారంభోత్సవం కూడా మేము కాశీలోనే చేయడం జరిగింది. ఈ సినిమాకు సంబంధించిన ఏదైతే మేము తీసామో దాన్ని ఫస్ట్ టైం ప్రపంచానికి చెప్పే ముందు దాన్ని తీసుకెళ్ళి కుంభమేళాలో మేము దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది, రిలీజ్ చేసి.